మిత్రమా, మనకు నిత్య జీవితంలో తారసపడే కొన్ని మంచి మాటలు. ప్రశ్న ఏదైనా ప్రేమతో బదులిస్తే మనం గడిపే ప్రతిరోజు అందంగా ఉంటుంది. బదులిచ్చే విధానంలోనే సగం ప్రపంచాన్ని గెలిచేయవచ్చు. అదృష్టం అంటే ధనం, ఆస్తులు ఉండటం కాదు. చేతి నిండా పని, కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, కష్ట సుఖాలను పంచుకునే స్నేహితులు ఉండటమే. ఒకే ఒక్క రోజు బతికే పువ్వు తల ఊపుతూ విరబూస్తూ నవ్వుతూ ఉంటే, నూరేళ్లు బతికే మనం చిరునవ్వుతో బతకలేమా? బతకేద్దాం నేస్తమా, ఉన్నది ఒకటే జీవితం. నీ జీవితమే ఒక టీచర్. నీ జీవన గమనంలో అది నిరంతరం పాఠాలు నేర్పుతూనే ఉంటుంది. ఒక పనిని సంబంధించి ఎక్కువ సమయాన్ని ఆలోచించటానికి వెచ్చిస్తూ ఉంటే నీవు దానిని ఎప్పటికీ పూర్తి చేయలేవు. నువ్వు నిజంగా జీవితాన్ని ప్రేమిస్తుంటే సమయాన్ని వృధా చేయవద్దు. ఎందుకంటే జీవితాన్ని నిర్దేశించేది సమయమే. ఓటమి అనేది ఒక ఆలోచన. వాస్తవంగా అంగీకరించినంత వరకు ఓటమి ఎవరిని ఓడించలేదు. మనసు ఎంత నిర్మలంగా ఉంటే దానిని నియంత్రించడం అంత సులభం. ఒకసారి మోసపోతే అది మన తప్పు కాదు, కానీ రెండోసారి మోసపోతే అది మన తప్పు. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. ముఖ్యంగా సొంత వారిని. మనవాడు అని, మన ఊరివాడు అని, మన కులంవాడు అని నమ్మితే మోసపోక తప్పదు. పనితనం, సామర్థ్యం కలవారికి బాధ్యతలు ఇస్తే మంచి జరుగుతుంది. నీకు సాయం చేసిన వారిని మర్చిపోకు. నిన్ను ప్రేమించిన వారిని ద్వేషించకు. నిన్ను నమ్మిన వారిని మోసం చేయకు. ఓడిపోవటం అంటే కోల్పోవటం కాదు, నీలో తెలియని శక్తి కోణాన్ని ఆవిష్కరించటం. ఓటమి నీ తలరాత కాదు, గెలుపు ఇంకొకరి సొత్తు కాదు. నిన్ననే మరిచి నేటిని తరిచి శ్రమించు, నీ ఆశయంను సాధించు. దుర్మార్గులతో స్నేహం మంచిది కాదు, విరోధం కూడా మంచిది కాదు. అంటే పాము ప్రేమగా కరిచినా కసిగా కాటేసినా ప్రమాదమే కదా. మనిషికి నిజమైన ఆనందం లభించేది కేవలం వారి ఆలోచనలో మాత్రమే. నీడను చూసి భయపడకు, దగ్గరలో వెలుతురు ఉంటేనే నీడ పడుతుంది అని గుర్తించు.
ఎప్పుడు బాధపడుతూ ఉంటే బ్రతుకు భయపెడుతుంది. అదే ప్రతి క్షణం నవ్వుతూ ఉంటే జీవితం నీకు తల వంచుతుంది. ప్రేమ అంటే పెదాలు పలికే పదాలు కావు, పెదాలు సైతం పలకలేని భావాలు. అవసరమైతే మాట్లాడు, లేదంటే నిశ్శబ్దంగా ఉండు. సాధ్యమైనంత వరకు సంభాషణలలో ఇతరుల ప్రస్తావనే వద్దు. ఏదీ శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గడ్డు పరిస్థితి అయినా సరే మారిపోక తప్పదు. ఓర్పు అనేది ఎంత చేదుగా ఉంటుందో దాని వల్ల లభించే ప్రతిఫలం అంత తీయగా ఉంటుంది. తెలిసి ఉన్న సత్యాన్ని చూస్తూ ఉంటే నిజమేంటో తెలిసే అబద్ధాన్ని నమ్మటమే నిజమైన పిచ్చితనం. గెలుపునకు తుదిమెట్టు అంటూ ఏదీ ఉండదు. ఓటమి అన్నది ఎప్పటికీ అపాయకారి కాదు. మనకు ఈ రెండింటిని సాధించాల్సిన దానికి కావలసిన ఒక ధైర్యమే. జీవితంలో గుర్తులు మిగిల్చే వ్యక్తిగా బతుకు, మరకలు మిగిల్చే వ్యక్తిగా కాదు. మనకు శత్రువులు అవుతున్నారంటే జీవితంలో వాళ్ళు సాధించలేనిది మనం ఏదో సాధించాము అని అర్థం. గెలుపు కన్నా ఓటమి పాఠాలు నేర్పుతుంది. అది మిమ్మల్ని మరింత దృఢంగా చేస్తుంది. సమస్యలను చిరునవ్వుతో ఎదిరించిన వాడే లక్ష్యాలను చేరుకుంటాడు. ప్రియమిత్రులారా, ఈ వీడియోను తప్పక షేర్ చేసి సమాజానికి చేరుస్తారని ఆశిస్తున్న మీ మిత్రుడు POWER KOTESWARA RAO.